అందచందాలు అందలాలు మునాళ్ళ ముచ్చట్ల మురిపాలు, గల్ల పెట్టెల గలగలలు మనుషులు కనే పగటి కలలు, అహంకారపు ఆర్భాటాలు తుదకు దుర్భరమైన వెతల బ్రతుకులు, దైవ భావనకే అంకితము కావాలి జీవితాలు, మాధవ సందర్శనకే తహతహలాడాలి మనుషులు. అందచందాలు అందలాలు మునాళ్ళ ముచ్చట్ల మురిపాలు, గల్ల పెట్టెల గలగలలు మనుషులు కనే పగటి కలలు, అహంకారపు ఆర్భాటాలు తుదకు దుర్భరమైన వెతల బ్రతుకులు, దైవ భావనకే అంకితము కావాలి జీవితాలు, మాధవ సందర్శనకే తహతహలాడాలి మనుషులు. అందచందాలు అందలాలు మునాళ్ళ ముచ్చట్ల మురిపాలు, గల్ల పెట్టెల గలగలలు మనుషులు కనే పగటి కలలు, అహంకారపు ఆర్భాటాలు తుదకు దుర్భరమైన వెతల బ్రతుకులు, దైవ భావనకే అంకితము కావాలి జీవితాలు, మాధవ సందర్శనకే తహతహలాడాలి మనుషులు. అందచందాలు అందలాలు మునళ్ళ ముచ్చట్ల మురిపాలు, గల్ల పెట్టెల గలగలలు మనుషులు కనే పగటి కలలు, అహంకారపు ఆర్భాటాలు తుదకు దుర్భరమైన వెతల బ్రతుకులు, దైవ భావనకే అంకితము కావాలి జీవితాలు, మాధవ సందర్శనకే తహతహలాడాలి మనుషులు.